budhudu గురించి mercury. అసలు budhudu మన జాతకంలో ఎలాంటి పాత్రను పోషిస్తాడు? ఆయన budhudu వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? budhudu నెగిటివ్గా ఉంటే కనుక వచ్చే నష్టాలు ఏమిటి జాతకంలో? ఈ అంశాలన్నీ కూడా తెలుసుకుందాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక budhudu గురించి mercury. అసలు budhudu మన జాతకంలో ఎలాంటి పాత్రను పోషిస్తాడు? ఆయన budhudu వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? budhudu నెగిటివ్గా ఉంటే కనుక వచ్చే నష్టాలు ఏమిటి జాతకంలో? ఈ అంశాలన్నీ కూడా తెలుసుకుందాము. ఎందుకంటే అత్యంత కీలకమైన గ్రహం ఏదయ్యా అంటే జాతక చక్రంలో మనం గురువు గురించి చెప్పుకుంటాము, శని భగవానుడు గురించి చెప్పుకుంటాము, దాంతోపాటుగా budhudu గురించి కూడా చెప్పుకోవాలి. ఈయన్ని అర్ధశుభుడు అంటాం. బుధుడిని ఏమంటాను నేనైతే అర్ధశుభుడు అంటూ ఉంటాను. అంటే చాలాసార్లు చెప్పేసుకున్నాం ఈ పాయింట్, మళ్ళీ విన్నదే విన్నట్టుంటుంది. శుభగ్రహాలతో ఉన్నప్పుడు శుభ ఫలితాలు, పాపగ్రహాలతో ఉన్నప్పుడు పాప ఫలితాలు ఇచ్చేస్తాడు ఆయన. అర్థమైందండి? ఎప్పుడు కూడా budhudu ఒక్కడు ఉంటే మంచిది, ఒక్కడు కంటే కూడా ఎక్కువ రవి దగ్గరగా ఉంటాడు ఆయన, రవికి దగ్గరగా ఉంటాడు. మరి రవి పాపగ్రహం కదండి, రవితో కలిసి ఉండొచ్చు తప్పులేదు, అస్తంగత్వం అవ్వకూడదు. ఈ పాయింట్స్ అన్ని గుర్తుంచుకోండి. మళ్ళీ శుక్రుడు కూడా దగ్గరగా ఉంటారు, కుజుడు కూడా దగ్గరగా ఉంటారు, పెద్ద ఎక్కువ వ్యత్యాసం ఏమి ఉండదు, ఎక్కువ దూరం ఏమి ఉండదు. ఇలాంటి budhudu యోగిస్తాడా లేదా అన్నది ఎలా చెప్పచ్చు? మొట్టమొదటిగా జనరల్ పాయింట్స్ చూసుకోండి. మీరు మీకు తెలుసు కదా ఎలా ఉంటారన్నది. మీరు సొసైటీ తోటి మీ ఇంట్లో ఎలా ఉంటున్నారో తెలిస్తే మీకు budhudu యోగిస్తున్నాడా లేదా అన్నది తెలిసిపోతుంది. ఎలాగా అంటే కనుక budhudu యోగిస్తున్న వాళ్ళ మాట తీరు చాలా బాగుంటుంది, మాటకారితనం బాగుంటుంది, వాక్చాతుర్యం బాగుంటుంది, చాలా మెస్మరైజింగ్గా మాట్లాడుతూ ఉంటారు, 10 మందిని నవ్విస్తూ ఉంటారు. ఇది budhudu బాగుంటే ఉండే లక్షణాలు. ఎప్పుడు చాలా జోయల్గా ఉంటూ ఉంటారు, సీరియస్ ఫేస్ ఎప్పుడు ఉండదు, నవ్విస్తూ ఉంటారు. వాళ్ళు సీరియస్గా ఉన్నా సరే జోకులు వేస్తూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు, చాలా స్పాంటేనియస్గా ఉంటూ ఉంటారు. మనం చూడండి, చాలా స్పాంటేనిటీ చూస్తూ ఉంటాం కొంతమంది దగ్గర, స్పాంటేనియస్గా డైలాగులు వేస్తూనే ఉంటారు అవతల వాళ్ళ మీద. budhudu బాగున్నట్టు లెక్క. తర్వాత వాళ్ళ వాక్చాతుర్యం చాలా బాగుంటుంది, డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, శ్రద్ధగా ఉంటారు. గణితంలో మ్యాథమెటిక్స్లో చాలా పట్టు ఉంటుంది వాళ్ళకి, కొన్ని టిప్స్ కూడా బాగా తెలుస్తాయి. ఇలా ఉన్నప్పుడు budhudu బాగున్నట్టు లెక్క.
అంతేకాకుండా వీళ్ళు చాలా పెర్ఫెక్ట్గా ఉంటూ ఉంటారు. ఏం మాట్లాడినా చాలా పెర్ఫెక్ట్గా మాట్లాడతారు. అబద్ధం అన్నది ఎక్కువగా మాట్లాడరు. budhudu బాగోకపోతే ఎలా ఉంటుంది అంటే కనుక వీళ్ళకి ఎక్కువగా స్కిన్ డిసీజెస్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. చర్మ సంబంధిత వ్యాధులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి budhudu బాగాలేనట్టు లెక్క. వాళ్ళ మాట కూడా బాగోదు. ఎప్పుడు సీరియస్గా ఉంటూ ఉండడము, స్పాంటనిటీ లేకపోవడము, ప్రతిదాన్ని సీరియస్గా తీసేసుకోవడము, అవతల వాళ్ళు సరదాగా అన్నా వీళ్ళు సీరియస్ అయిపోవడము, ఇలా ఉంటున్నప్పుడు budhudu బాగాలేనట్టు లెక్క. వీళ్ళ వాక్చాతుర్యం కూడా ఏంటంటే అంతంత మాత్రంగా ఉంటూ ఉంటుంది. కొంతమందికి నత్తి ఉంటుంది చూడండి పాపం, నత్తి నత్తిగా మాట్లాడుతుంటారు, మాట ఆగిపోతూ ఉంటుంది నత్తి, ఇవన్నీ కూడా budhudu బాగాలేనట్టు లెక్క. స్కిన్ డిసీజెస్ చెప్పేశాం కదా. ఇప్పుడు తర్వాత ఈ జుట్టుకు సంబంధించినవి కూడా ఎక్కువగా స్త్రీలకు చూడండి పేలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి ఉండట్లేదు కానీ మ్యాక్సిమం విలేజెస్లో ఉంటూ ఉంటాయి. పేలు ఎవరికైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళకి budhudu బాగాలేనట్టు లెక్క. డాండ్రఫ్ ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి budhudu బాగాలేనట్టు లెక్క. ఇవన్నీ కూడా చూసుకోవాలి. అర్థమైందండి? ఉతకకుండా ఎవరైతే బట్టలు వాడేస్తున్నారో వాళ్ళకి budhudu బాగాలేనట్టు లెక్క. ఇక్కడ శుక్రుడు కూడా బుధుని కూడా తీసుకోవాలి. శుక్రుడిదంతా కూడా మళ్ళీ వేరు, budhudu కూడా వేరు. వేసుకున్న బట్టలే వేసుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా budhudu బాగాలేనట్టు లెక్క. ఇప్పుడు క్లియర్ అయిపోయింది కదా. వీళ్ళకి మ్యాథ్స్ అంటే చాలా భయంగా ఉంటుంది. కొంతమంది స్టూడెంట్స్ మ్యాథ్స్ అంటే బాబోయ్ మాకు భయం అండి అంటూ ఉంటారు. వాళ్ళకి budhudu బాగాలేనట్టు లెక్క. budhudu బాగుంటే అకౌంట్స్లో కూడా బాగా రాణిస్తారు. అకౌంటెంట్స్గా, చార్టెడ్ అకౌంటెంట్స్గా రాణించడం ఇవన్నీ కూడా budhudu బాగున్నప్పుడు వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం. సరే, ఇప్పుడు చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే budhudu వారి యొక్క వైవాహిక జీవితంలో ఎలాంటి పాత్రను కూడా పోషిస్తాడో కూడా తెలుసుకుందాం. ఇలాంటి విషయాలు మనం కొన్ని తెలుసుకోలేదు budhudu గురించి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా budhudu వివాహ జీవితానికి చాలా దూరంగా ఉండే ప్లానెట్. వివాహము, వైవాహిక జీవితం అంటే అంత నచ్చదు ఆయనకి. చిన్న ప్లానెట్ కదా, భయం అనమాట ఆయనకి. వైవాహిక జీవితం అన్నా వివాహం అన్నా ఆ సంసార బంధాల్లో ఉండాలి అంటే ఆయనకి ఉండలేడు, తట్టుకోలేడు. అందుకే మనం వైవాహిక జీవితాన్ని చూస్తున్నప్పుడు, ఏమైనా కంపాటబిలిటీ చూస్తున్నప్పుడు కూడా బుధుడిని కూడా చూసుకోవాలి. అది చాలామంది చూడట్లేదు, ఏదో చెప్పేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉంది అన్నది శుక్రుణ్ణి, గురువుని, రవిని ఇవి చూసేయడం కాదు, బుధుడిని కూడా చూడాలి. ఎందుకంటే మొట్టమొదటి వివాహం జరిగినప్పుడు విడాకులు అవుతున్నాయి అనుకోండి ఆ జంటకి, అక్కడ రవి పాత్ర ఉంటుంది. మొట్టమొదటి వివాహ జీవితంలో విడాకులు అవుతున్నాయి అంటే వివాహ జీవితంలో రవి పాత్ర ఉంటుంది. విడాకులు అయిపోయాయి, రెండో వివాహానికి వెళ్తున్నారు వాళ్ళు. ఇది అందరికీ ఉపయోగపడతాయండి పాయింట్స్, గుర్తుంచుకోండి తల్లిదండ్రులకి.
మీ పిల్లలకి ఎవరికైనా మొదటి వివాహం క్యాన్సిల్ అయిపోయింది, రెండో వివాహానికి వెళ్తున్నారు. మీ జాతక చక్రంలో చూడాల్సింది బుధుడినే. బుధుడి స్థానం ఎలా ఉంది? ఎందుకంటే రెండో వివాహ జీవితం నుంచి పాత్ర బుధుడు తీసుకుంటాడు. రెండో వివాహం కూడా క్యాన్సిల్ అవుతుంది, అక్కడ బుధుడి పాత్ర ఉన్నట్టే. మూడో వివాహంలోకి వెళ్తున్నారు, అక్కడ కూడా బుధుడి పాత్ర ఉన్నట్టే. ఇంకా బుధుడిని చూసుకోవాలి. ఇంకా రవి పాత్ర ఉండదు అక్కడ. రవి ఆయన క్యారెక్టర్ అయిపోయింది, ఆయన పక్కకి వెళ్ళిపోతారు, బుధుడు ఎంటర్ అవుతారు. అందుకని అంత కీలకమైన పాత్ర పోషిస్తాడు బుధుడు. ఇలాంటి బుధుడు ఎప్పుడూ కూడా మీ జాతక చక్రంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సింది ఏమిటి అంటే కనుక, శత్రుక్షేత్రాల్లో బుధుడు ఉంటున్నప్పుడు, బుధుడు శనివర్గ గ్రహం కదా, బుధుడు శత్రుక్షేత్రాలు ఏంటో మీకు తెలుసు. ఏంటి బుధుడు శత్రుక్షేత్రాలు ఒకసారి చెప్పేసుకుందాము. మేష వృశ్చికాలు బుధుడి యొక్క శత్రుక్షేత్రము ఏమండి. తర్వాత మీకు ఈ కర్కాటకము సింహము బుధుడి యొక్క శత్రుక్షేత్రము, ధనస్సు మీనము బుధుడి యొక్క శత్రుక్షేత్రము. ఇలాగ మేష వృశ్చికాల్లో, కర్కాటక సింహరాశుల్లో, ధనస్సు మీనాల్లో బుధుడు ఉన్నప్పుడు అది లగ్నం అవుతున్నా సరే, ఏమండి, లగ్నం అవుతున్నా సరే, సప్తమ స్థానం అవుతున్నా సరే, అష్టమ స్థానం అవుతున్నా సరే, ముఖ్యంగా సప్తమ అష్టమ స్థానాలు అవుతున్నప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలి జాతకులు. వ్యయస్థానం అవుతున్నా సరే తదు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. యోగాన్ని అక్కడ ఉండే పరిస్థితిని బట్టి ఇవ్వచ్చు, కానీ వైవాహిక జీవిత పరంగా మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బుధుడి యొక్క శత్రుక్షేత్రాల్లో ఉండి ఆ శత్రుక్షేత్రము మీకు లగ్నం అవుతున్నా, సప్తమ స్థానం అవుతున్నా, అష్టమ స్థానం అవుతున్నా, వ్యయస్థానం అవుతున్నా, ముఖ్యంగా ఇందులో నేను సప్తమ అష్టమ స్థానాలు తీసుకుంటాను. ఇది చాలా ఇబ్బందులు పెడుతుంది. అర్థమైందండి? వైవాహిక జీవితంలో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. సప్తమంలో బుధుడు ఉంటే తెలివైన వాళ్ళు వస్తారు కదండి. ఇవన్నీ నేను చెప్పట్లేదు, ప్రాక్టికల్గా నేను చూసినవన్నీ కూడా ఈ జాతచక్రంలో అబ్జర్వ్ చేసినవి శాస్త్రాన్ని బట్టి చెప్తున్నాను. అర్థమైందండి? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మరి మిత్రవర్గ గ్రహాల్లో బుధుడు ఉండి, మిత్రవర్గ గ్రహాల్లో బుధుడు ఉండి అది లగ్నము, సప్తమ స్థానము, అష్టమ స్థానం, ఏ స్థానం అయినప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, మగవారి jatakam అనుకోండి, బుధుడు మిత్రక్షేత్రం అయ్యి లగ్నంలో ఉన్న, సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, ఈ వ్యయంలో ఉన్న, ముందుగా సప్తమ అష్టమాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ భార్య ఉండగానే వేరే స్త్రీలతోటి వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదు వేరే స్త్రీలతోటి వాళ్ళు పరిచయాలు కూడా ఉంటాయి. అంటే పరాయి స్త్రీతో కూడా వీళ్ళకి సంబంధం ఉంటుంది, శారీరక సంబంధమే ఉంటుంది.
అర్థమైందండి? ఫ్రెండ్షిప్ లాంటివి కాదు, గుర్తుంచుకోవాలి. మిత్రక్షేత్రం అయినా సరే ఇదో ప్రాబ్లం ఉంటుంది. ఉదాహరణకి మకరం తీసుకోండి. మకరం మిత్రక్షేత్రమే కదా బుధుడికి, శని భగవానుడి ఇల్లు. అక్కడ ఉన్నారు ఆయన. అది సప్తమ స్థానం అయ్యిందనుకోండి, ద్వితీయ వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి. మొట్టమొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండానే రెండో వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి వాళ్ళకి. వివాహం చేసుకోలేదు అంటే మొత్తం జాతక చక్రాన్ని బట్టి చెప్పాలి కదా, ఇది ఒక బేసిక్ పాయింట్. ఇది వివాహం చేసుకోలేదు, కనీసం వీళ్ళు ఏంటంటే వాళ్ళతోటి సంబంధం పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. అందుకని బుధుడి పాత్ర ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే, స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క వచ్చే పార్ట్నర్ జాతక చక్రంలో బుధుడు ఎలా ఉన్నాడో చూసి మీరు చెప్పేసేయచ్చు. ఆ జాగ్రత్తలు తీసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పాను. కాబట్టి బుధుడు ఎప్పుడు కూడా మరి లగ్నంలో ఉంటే తెలివితేటలు కదండి అంటే, అసలు నేను ఇక్కడ తెలివితేటల గురించి మాట్లాడట్లా, వైవాహిక జీవితంలో ఇబ్బందుల గురించి మాట్లాడుతున్నాను. ఇక లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు అధికమైన తెలివితేటలు ఉంటాయి, వాళ్ళ మెచ్యూరిటీ మైండ్ చాలా బాగుంటుంది, అవన్నీ కూడా ఉంటాయి. వైవాహిక జీవిత పరంగా మరి ఆయన సప్తమాన్ని చూస్తాడుగా డైరెక్ట్గా, సప్తమ స్థానాన్ని, అది ఇబ్బంది పెడుతుంది. ఇంకా సప్తమ స్థానంలోనే ఉన్నారనుకోండి, అది అసలు ముందు పార్ట్నర్ యొక్క స్థానం, అది అష్టమ స్థానంలో ఉన్నా అంతే, వ్యయ స్థానంలో ఉన్నప్పుడు కూడా అంతే, తదు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. మిత్రక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఒక ఫలితాలు ఉంటాయి బుధుడివి, శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఒక ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా శత్రుక్షేత్రాల్లో ఎక్కువ బుధుడు ఉండడం అన్నది అంత మంచిది కాదు. మిత్రక్షేత్రాల్లో ఉండడమే శ్రేయస్కరమ జాతకుడికి, ఇది గుర్తుంచుకోండి. తర్వాత ఇది వైవాహిక జీవితం అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా వద్దాం. ఎవరికైతే ముఖ్యంగా బిజినెస్ లాస్, వ్యాపార అభివృద్ధికి కూడా బుధుడే కారకుడు. బిజినెస్ లాస్ జరుగుతుందో వాళ్ళకి బుధుడు సప్తమంలో నెగిటివ్గా ఉన్నట్టు లెక్క, వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ చేయకూడదు, పార్ట్నర్షిప్ బిజినెస్ జోలికి కూడా వెళ్ళకూడదు. అర్థమైందండి? ఇది గుర్తుంచుకోవాలి. బుధుడు బలంగా ఉన్నప్పుడు వాళ్ళకి బిజినెస్ సక్సెస్ చాలా బాగుంటుంది, వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ముఖ్యంగా మిథునంలోను కన్యలోను ఆయన ఉచ్చస్థితి ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు, ఆయన మిత్రక్షేత్రాల్లో ఉన్నప్పుడు బిజినెస్ సక్సెస్ విపరీతంగా ఇస్తారు ఆయన ఖచ్చితంగా. బుధాదిత్య యోగం ఉందనుకోండి వాళ్ళకి, అక్కడ అస్తంగతం అవ్వకుండా వాళ్ళకు కూడా బిజినెస్ సక్సెస్ చాలా బాగుంటుంది. అర్థమైందండి? బుధుడు రవి కలిసినప్పుడు ఎప్పుడు బుధుడి యొక్క బలం ఎక్కువ ఉండాలి రవి కంటే కూడా. కాబట్టి బిజినెస్ సక్సెస్ అవుతోంది అవ్వట్లేదు అన్నది బుధుడిని బట్టి చెప్పేసుకోండి. ఆయన మీ శత్రుక్షేత్రంలో ఉన్నారు, బిజినెస్ గురించి ఆలోచించుకోండి. మీకు బిజినెస్ థాట్స్ ఉన్నాయి, చేయగలే శక్తి ఉంది, అప్పుడు మీ పేరు మీద కాకుండా వేరే వాళ్ళ పేరు మీద పెట్టి మీరు డైరెక్షన్ ఇచ్చుకుంటూ ఉండాలి. కానీ ఏదేమైనప్పటికీ బుధుడు బాగాలేకపోతే బిజినెస్ జోలికి వెళ్ళకపోవడమే చాలా మంచిది. ఇక బుధుడు కోణాధిపత్యం తీసుకోవడం చాలా మంచిది జాతకంలో.
దుస్థానాధిపత్యం ఎప్పుడూ తీసుకోకూడదు. దుస్థానాధిపత్యం తీసుకున్నప్పుడు దుస్థానాల్లో ఉండడమే మంచిది. కోణాధిపత్యం తీసుకోవడం మంచిది. లేదా budhudu యోగకారకుడైతే కూడా చాలా మంచిది. వీళ్ళకి వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. కోణాధిపత్యాలు తీసుకుని మీకు budhudu బలంగా ఉన్నప్పుడు వీళ్ళకి ఉద్యోగంలో కూడా మంచి రాణింపు ఉంటుంది. మేనేజర్ డైరెక్టర్స్గా ఎదిగే అవకాశాలు ఉంటాయి. budhudu ఉచ్చలో ఉన్న, స్వక్షేత్రంలో ఉన్న, అవి శుభక్షేత్రాలైనా, ఆయన యోగకారకుడైనా, కోణాధిపత్యాన్ని తీసుకున్న వాళ్ళు ఉద్యోగంలో కూడా మేనేజింగ్ డైరెక్టర్స్ లెవెల్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. budhudu కనుక బాలేదు, బుధుడికి పాపాధిపత్యం వచ్చింది లేదా పాపస్థానంలో పడ్డాడు ఆయన అన్నప్పుడు మాత్రము అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళ కెరియర్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి పాయింట్స్ అన్నీ చెక్ చేసుకోండి. మీకు అసలు జనరల్ పాయింట్స్ స్టార్టింగ్ చెప్పాను చూసారా, మీకు budhudu ఎలా ఉన్నాడు, మీకు వాక్చాతుర్యం అవ్వచ్చు, స్కిన్ డిసీజెస్ అవ్వచ్చు, ఈ హెడ్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా చూసుకోండి. ఇవన్నీ చూసుకుని మీకు budhudu బాగున్నాడా బాగాలేదా అన్నది కూడా చూసుకోండి. budhudu బాగుండాలి అంటే ఉతికిన బట్టలు ఎక్కువగా వాడుతూ ఉండడము, ఈ తలలో పేలు లేకుండా చూసుకో. ఇప్పుడు నవ్వుతారు చాలామంది, తలలో పేలుకి బుధుడికి సంబంధం ఏంటండి? ఇప్పుడు ఖచ్చితంగా కామెంట్స్ వస్తాయి నాకు. చుండ్రు, డాండ్రఫ్ ఎక్కువగా ఉన్నా దాన్ని కేర్ తీసుకోవడము, అప్పుడు budhudu యొక్క బలం పెరుగుతుంది. ఇక remedies ఏం చేయాలి? budhudu యొక్క బలం పెరగాలన్నా, వైవాహిక జీవితంలో ఇబ్బందులు లేకుండా ఉండాలి అన్నా, రెండో వివాహానికి వెళ్తున్నారు వాళ్ళకి budhudu బాగుండాలి అన్నా, అంటే వైవాహిక జీవితం బాగుండాలి అన్నా, మరి budhudu పాత్రే కదా, అప్పుడు budhudu బలం చాలా ముఖ్యం. అలాంటి వాళ్ళకి budhudu బలం పెరగడానికి చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా గణపతిని పూజించాలి. ఏ విధంగా పూజించాలి గణపతిని అంటే, ప్రతి బుధవారము కూడా వినాయకుడికి గరికమాల వేసి, అదే గరికతోటి గరికమాల వేసేయండి, కాస్త గరిక పక్కన పెట్టుకోండి. ఆ పక్కన పెట్టుకున్న గరికతోటి గణపతి అష్టోత్తరాన్ని గరికమాల వేస్తూ చదువుకుంటూ ఉండాలి ప్రతి బుధవారము కూడా. నేతి దీపారాధన చెయ్యండి. ఒకే ప్రమిద పెట్టి నేతి దీపారాధన 3 ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. ఇలా ప్రతి బుధవారము చెయ్యండి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఎన్ని బుధవారాలు చెయ్యాలండి అంటే కనుక 17 బుధవారాలు చెయ్యండి. మీకు budhudu బలం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.